కృష్ణా జిల్లా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ పై ఇదే నియోజకవర్గానికి చెందిన కొందరు మహిళలు తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. ఎమ్మెల్యేపై సీఎం చంద్రబాబు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ చిట్టెల గ్రామానికి చెందిన మహిళలు ధర్నా చేశారు. మహిళల ఫోన్లకు అసభ్యకర మెసేజ్లు పంపుతున్నారని కొలికపూడిపై చర్యలు తీసుకునే వరకు ఉద్యమాన్ని ఆపబోమని స్పష్టం చేశారు.
చంద్రబాబు గారు న్యాయం చేయాలి. మనోభావాలు దెబ్బతిన్నాయి. న్యాయం చేయాలి. న్యాయం చేయాలి. కొలికపూడి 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 మాకొద్దు. కొలికపూడి.
ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. కృష్ణా జిల్లా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ పై ఇదే నియోజకవర్గానికి చెందిన కొందరు మహిళలు తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. ఎమ్మెల్యేపై సీఎం చంద్రబాబు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ చిట్టెల గ్రామానికి చెందిన మహిళలు ధర్నా చేశారు. మహిళల ఫోన్లకు అసభ్యకర మెసేజ్లు పంపుతున్నారని కొలికపూడిపై చర్యలు తీసుకునే వరకు ఉద్యమాన్ని ఆపబోమని స్పష్టం చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్, దీనికి సంబంధించిన నిజాలు ఏంటి?
సునీత, ప్రస్తుతం తిరువూరు శాసనసభ్యుడు కొలికపూడి శ్రీనివాస్ పైన కొంత విమర్శలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం పైన ఇప్పటికే పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడికి ఫిర్యాదు కూడా అందింది. అందులో భాగంగానే పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వంతో, అదేవిధంగా స్థానిక తిరువూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి క్యాడరు, అక్కడ ఉన్నటువంటి నాయకత్వంతో కూడా రాష్ట్ర పార్టీ నాయకత్వం అంతా కూడా టచ్ లోకి వెళ్ళింది. అందులో భాగంగానే అక్కడ జరిగినటువంటి ఘటనకు సంబంధించినటువంటి అంశాలు, ఎమ్మెల్యే ఎందుకు ఈ రకమైనటువంటి స్టేట్మెంట్స్ ఇచ్చారు, అదేవిధంగా అక్కడ ఇటీవల జరిగినటువంటి సర్పంచ్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో జరిగినటువంటి గందరగోళమైనటువంటి పరిస్థితులు, ఆ తర్వాత సర్పంచ్ భార్య ఆత్మహత్యకు ప్రయత్నించడం, ఆమె హాస్పిటల్లో జాయిన్ అవడం, ఈ మొత్తం వ్యవహారం అంతా కూడా కొంతవరకు కూడా సంచలనంగా మారింది. అయితే ఇదే సమయంలో పార్టీకి సంబంధించినటువంటి మహిళలు కొందరు ఎమ్మెల్యే పైన విమర్శలు చేస్తూ, ఆరోపణలు చేస్తూ రోడ్డెక్కారు. ఎమ్మెల్యే తమకు పంపించినటువంటి అసభ్యకర మెసేజ్లకు సంబంధించినటువంటి వ్యవహారం పైన పార్టీ నాయకత్వానికి కూడా ఫిర్యాదు చేశారు. ఇందులో ఎమ్మెల్యే అనుసరిస్తున్నటువంటి వైఖరి పట్ల వాళ్ళంతా కూడా తీవ్ర అసహనం వ్యక్తం చేశారు, అసంతృప్తి వ్యక్తం చేశారు. మహిళలను కూడా చూడకుండా ఇష్టానుసారంగా మాట్లాడటం, ఆయన మాట్లాడినటువంటి తీరు, అదేవిధంగా ఆయన పంపినటువంటి సందేశాలకు సంబంధించినటువంటి వివరాలను కూడా పార్టీ అగ్రనాయకులకి మహిళలు, తిరువూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి మహిళలు అందజేశారు. మొత్తం అంశం పైన ఇప్పటికే తీవ్రస్థాయిలో దుమారం చెలరేగుతున్నటువంటి నేపథ్యంలో దీనిపైన మహిళల పట్ల ఎమ్మెల్యే వ్యవహరించినటువంటి తీరుపై ఇప్పటికే నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి తరుణంలో మహిళలు వేధిస్తున్నటువంటి ఎమ్మెల్యే నుండి రక్షణ కల్పించాలి అని చెప్పి కూడా వాళ్ళు కోరుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అదేవిధంగా ఎమ్మెల్యే శ్రీనివాసరావుపై చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా అతన్ని పైన కఠినమైనటువంటి విచారణ చేయడంతో పాటు మహిళలను ఎందుకు వేధించాల్సినటువంటి వస్తుందన్నటువంటి ఒక అభ్యంతరం కూడా వ్యక్తమవుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ వ్యవహారం పార్టీలో కూడా తీవ్ర చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో పార్టీ నాయకత్వం దీన్ని దీనిపైన ఎలా స్పందిస్తుంది అన్నది కూడా ఒక రకంగా వేచి చూడాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. సునీత.
Right Harish.